ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. గోధుమ పుల్ల కోడెలు వేసిన పళ్ళు
రెండు పల్లె పల్లెవే 70,000 చెప్పు.
పాల పళ్ళ కోడిదుల్లట. రెండింటికి 70,000 రేటు చెప్తున్నారు.
నీకేమో నీకు తెలియదా?
మళ్ళీ ఎంత?
నీకు నీ అంతే అంతే అవు కదా నీకేమో ఊరికే
ఆ? ఆ? ఏ ఇక్కడ చెప్పు.
నీకు పక్కన వచ్చి కలబడతారు. నేను ఎందుకు
ఏ కుశాల్, రేట్ ఎంత?
70,000 చెప్పినావా?
70,000 చెప్తున్నారు.
కొంచెం ఆగు నువ్వు.
నీ ఏమో నీవు ఆవు కదా, నీ ఆవు కదా, ఆవుకుండా ఎక్కడ
మరి చెప్పురాదు ఆగకుంటే.
1.15 చెప్తున్నా, 95,000 అడుగుతున్నారు.
1.15 చెప్తే 95,000 అడుగుతున్నారు. మరి లాస్ట్ ఎంత ఇద్దాం అనుకున్నాం?
1,05,000 అయితే ఇస్తాను చెప్పినాను.
1,05,000 అయితే ఇస్తావు. ఊరేది మనది?
రాయనపల్లి పానగల్ మండలం.
రాయన్పల్లి, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లా. ఏమన్నా నేర్చినా పని ఇట్లా ఏమన్నా? అల్కాగా పోయినాయి. నెంబర్ చెప్పు ఒకసారి.
నా నెంబర్ ఇస్తున్నాగా.
ఏ అది చెప్పు ఇప్పుడు. ఫండ్స్ల నెంబర్ 8106312819. జర అట్లా ఓ నడిపి, ఇది వాడు నడిపి. అల్కాగా అయితే పని పోయినాయంట. రా ఇంకా రా.
రా రా దిగురా.